ఛత్రపతి శివాజీ వర్ధంతి వేడుకలు శ్రీకాళహస్తిలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ అధ్యక్షతన బీజేపీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఆయన హిందూ సమాజ స్థాపనకై చేసిన పోరాటాన్ని ప్రతి ఒక్కరూ స్మరించుకున్నారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ మాట్లాడుతూ ముస్లిం రాజ్య పరిపాలనలో హిందువుల పట్ల నిరంకుశంగా మత మార్పిడి కొనసాగుతున్న సందర్భంగా హిందూ సామ్రాజ్య విస్తరణపై ఛత్రపతి శివాజీ చూపిన చొరవతోనే నేటి దేశం హిందూ దేశంగా కొనసాగుతోందన్నారు. తన తల్లి జిజియాబాయి స్ఫూర్తితో హిందువుల ఐక్యత విస్తరణ కోసం భీకరమైన యుద్ధాలు చేసి ముస్లిం రాజుల నుంచి హిందువులను కాపాడిన ఘనత శివాజీదేనన్నారు. ప్రస్తుతం దేశంలో ఉగ్రవాదం పెరిగిపోవడానికి దేశంలోని రాజకీయ పార్టీల్లో ఐక్యత లేకపోవడమే కారణమన్నారు. హిందువులు శాంతి కాముకులని, శాంతి సహనంతో ఉండడంతోనే పరాయి దేశస్థులు పేట్రేగిపోతున్నారన్నారు. పాకిస్తాన్ వంటి దేశాలను ఉపేక్షిస్తే మన దేశానికే ప్రమాదమన్నారు. దేశంలో అక్రమంగా నివాసముంటున్న విదేశీయుల పట్ల మోదీ ప్రభుత్వం CAA, NPR లాంటి నిబంధనలతో ముందుకు వచ్చిన తరుణంలో దేశంలోని కుహనా లౌకికవాదులు వ్యతిరేకించడం దేశ భద్రతకు ముప్పుగా పరిణమిస్తుందన్నారు. భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామిగా ఉంచాలనే లక్ష్యంతో ప్రభుత్వం చేస్తున్న కృషికి దేశ పౌరులందరూ మద్దతునివ్వాలని పిలుపునిచ్చారు. ప్రతి పౌరుడు ముందుగా దేశ భద్రతకు పాటుపడుతూ దేశహితం కోసం ముందుకు వెళ్లాలన్నారు. యువత చెడు మార్గంలో కాకుండా హిందూ సమాజ ఉద్ధరణ కోసం పాటుపడుతూ సంస్కృతి సంప్రదాయాలను గౌరవించాలన్నారు. ఈ కార్యక్రమంలో సుధాకర్, సుబ్రహ్మణ్యం రెడ్డి, వాసు, పుణ్యం, ఢిల్లీ కుమార్, డ్రైవర్ మురళి తదితరులు పాల్గొన్నారు.
హిందూ సింహం ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి యొక్క వర్ధంతి ఈ రోజు. ఆయన 19వ తారీఖున 2వ నెల 1630లో జన్మించి ఈ యొక్క భారతదేశంలో మనల్ని, మన హిందువులందరినీ కాపాడి వారు ప్రాణాలు అర్పించినట్టు మహనీయులు, మహానుభావులు. ఈ రోజు 345 సంవత్సరాలు అయింది ఆయన మరణించి. 345 సంవత్సరాలు కూడా ఆయన ఇంత ఘనంగా ఆయన యొక్క మరణించిన రోజున మనం వర్ధంతిని ఈ రోజు జరుపుకుంటున్నామంటే ఇంకా 3000 సంవత్సరాలు జరుపుకునేటటువంటి పరిస్థితి ఉంది. అంటే అంత చరిత్రకారులు వాళ్ళు, చరిత్రలో జన్మించిన చరిత్రకారులు వాళ్ళు. మరి అలాంటి మహనీయులు ఈ రోజు మన మధ్య లేకపోయినా కూడా వారు చూపించిన సాహసాలు, వారు చేసినటువంటి ప్రాణత్యాగాలు, వారు కాపాడినటువంటి హిందువుల్ని, మరి ఈ రాష్ట్రాల్ని, దేశాన్ని కాపాడిన పరిస్థితి మనం చరిత్ర చెప్తా ఉంటే ఒళ్ళు నివ్వరపోయేటట్టు పరిస్థితి మనందరికి కూడా. మరి ఈ రోజు ఛత్రపతి మహారాజ్ శివాజీ మహారాజ్ యొక్క వర్ధంతిని మనం ఈ రోజు జరుపుకుంటున్నాం. శ్రీకాళహస్తి పట్టణంలో భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున వారందరికీ ధన్యవాదాలు.